యా, నిజంగా నాకు కూడా బాధ అనిపిస్తా ఉంది. అంటే ఒక తీన్మార్ మల్లన్నని మనం అందరం అభిమానించిన వాళ్ళమే, ఇప్పటికి కూడా అభిమానిస్తాం. ఎందుకంటే తీన్మార్ మల్లన్న అనే ఒక వ్యక్తిని చూసి మనలాంటి వాళ్ళు చాలా మంది లక్షలాది మంది తెరపైకి వచ్చి మాట్లాడారు. ముఖ్యంగా ఈ 10 సంవత్సరాల కేసీఆర్ అరాచక పాలన నుంచి మన విముక్తి రానికి కారణం మొట్టమొదటి వ్యక్తి తీన్మార్ మల్లన్న. ఎందుకంటే ఆనాడు బీఆర్ఎస్ పార్టీ అధికార పార్టీ ఇబ్బందులు పెడతా ఉంటే, అరాచకాలు చేస్తా ఉంటే, తీన్మార్ మల్లన్న ప్రశ్నిస్తా ఉంటే ఆయన పైన ఎన్ని కేసులు, 100 రోజుల పాటు జైలు జీవితం, వాళ్ళ కుటుంబ సభ్యులకు దూరంగా ఉండి కల్వకుట్ల కచరా పాలన విముక్తి రావాల్సిన అవసరం ఉందని చెప్పి ఒక్కడై పోరాడినప్పుడు ఆనాడు మనం ఆయనకు సపోర్ట్ ఉండి ఆయన చూసి మనం కూడా మాట్లాడ నేర్చుకున్నాం. అందరూ ఈ రోజు ఎవరైతే స్క్రీన్లు పెట్టుకొని మాట్లాడుతా ఉన్నారో, మేము ప్రశ్నిస్తా ఉన్నాం కాంగ్రెస్ పార్టీని, మేము ప్రశ్నిస్తా ఉన్నాం బీఆర్ఎస్ పార్టీని, మేము ప్రశ్నిస్తా ఉన్నాం బీజేపీ పార్టీ అని చెప్పి ఎవరైతే చెప్తా ఉన్నారో వాళ్ళందరూ తీన్మార్ మల్లన్న చూసి తెరపైకి వచ్చిన ఆ మాట వాస్తవం. ఇక తీన్మార్ మల్లన్న సస్పెండ్ విషయానికి వస్తే తీన్మార్ మల్లన్న చేసిన తప్పేముంది? ఇక బాజాప్తా తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్రం కోసం తెలంగాణ రాష్ట్ర ప్రజలు ఉద్యమాన్ని చేసిర్రు.
అవును.
మొన్న జరిగిన మార్పులో సబ్బండ వర్గాలు ఏకమైతే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. ఇప్పుడు మరో తరం ఉద్యమం చేయాల్సిన అవసరం ఉంది. ఆ ఉద్యమం కూడా బీసీ ఉద్యమమే మిగిలి ఉన్నది. బీసీలు చైతన్యం కావాల్సిన అవసరం ఉంది. గత కొన్ని రోజులుగా ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత గతంలో వెలమలు తెలంగాణ రాష్ట్రాన్ని లేదు, ఇప్పుడు రెడ్డిలు రేవంత్ రెడ్డి హయాంలో రెడ్డిలు వెళ్తా ఉన్నారు. ఇక మిగిలి ఉన్న ఉద్యమం బీసీల ఉద్యమమే. బీసీల చేతిలో కనుక రాజ్యాధికారం ఉంటే మన బీసీల బతుకులు బాగుపడే అవకాశం ఉంటుందని చెప్పి ఒక బీసీ బిడ్డగా మాట్లాడుతూ ఉండు. ఎందుకు కాంగ్రెస్ పార్టీకి ఇబ్బంది అయింది? కాంగ్రెస్ పార్టీ అదే క్రమంలో మల్లన్న మాట్లాడుతున్న మాటలు ఇబ్బంది అయిన నేపథ్యంలో వాళ్ళు నోటీసులు ఇచ్చారు, మీరు 1 మంత్ లో వివరణ ఇవ్వాలి అని. తీన్మార్ మల్లన్న నేను 1 మంత్ లో మీ నోటీసులకు నేను భయపడను, వివరణ ఇవ్వను అని చెప్పిండు. రాహుల్ గాంధీ ఏదైతే బీసీలకు అన్యాయం జరుగుతా ఉంది, కుల గణన చేయాలని చెప్పి రాహుల్ గాంధీ కాంగ్రెస్ పార్టీ కీలక నేత ఎవరైతే అన్నాడో ఆయన మాటను పట్టుకొని ఖచ్చితంగా కులగణన జరగాలని చెప్పి మల్లన్న మాట్లాడు, కులగణలో తప్పులు ఉన్నాయని చెప్పి ఆ కాగితం తరగబెట్టిండు. ఎందుకంటే ఒక బీసీ బిడ్డగా బీసీలకు అన్యాయం జరుగుతా ఉన్నది, మళ్ళీ కులగణలో కూడా రాహుల్ గాంధీని కాంగ్రెస్ పార్టీ మోసం చేస్తా ఉందని చెప్పి తీన్మార్ మల్లన్న వాస్తవాలు ఏందో బయట పెట్టిండు. అప్పుడు కాంగ్రెస్ పార్టీకి ఇబ్బంది అయినది. సో కొద్దిసేపటి క్రితమే అధికారికంగా కాంగ్రెస్ పార్టీ తీన్మార్ మల్లన్ని సస్పెండ్ చేసినారు, ఒక నోటీసు కూడా విడుదల చేసినారు. సో నేను ఇప్పటికైనా ఏం చెప్తా ఉన్నా, తీన్మార్ మల్లన్న గతంలో ప్రజల కోసమే మాట్లాడిండు. ఏ కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి రానికి కీలక పాత్ర తీన్మార్ మల్లన్న పోషించిండో ఆ తీన్మార్ మల్లన్నకే కాంగ్రెస్ పార్టీ సస్పెండ్ చేసిందంటే ఒకసారి కాంగ్రెస్ పార్టీ కూడా ఆలోచించాలి. నువ్వు తిరుపతి, తీన్మార్ మల్లన్న అసెంబ్లీ ఎలక్షన్ టైంలో దాదాపు ఒక 50 నియోజకవర్గాలు తీన్మార్ మల్లన్న తిరిగిండు. ఎవరైతే ఎమ్మెల్యే అభ్యర్థులు ఉన్నారో వాటిలకు మాట్లాడడానికి శాత కాకపోతే ప్రజలకు అర్థమయ్యే రీతిలో తీన్మార్ మల్లన్న మాట్లాడితే ప్రజలు చైతన్యమయ్యారు, కాంగ్రెస్ పార్టీ సంబంధించిన అభ్యర్థులు గెలిచిరు. ఇప్పటికైనా కాంగ్రెస్ పార్టీ సంబంధించిన నాయకులు ఆలోచించాలి. తీన్మార్ మల్లన్నకు కూడా కాళోజీ టీవీ రాముగా TR TV వేదికగా ఒక మాట గుర్తు చేస్తా ఉన్నా, నిన్ను తీన్మార్ మల్లన్న అనే వ్యక్తిని ఏ పార్టీ చూసో తీన్మార్ మల్లన్న గెలిపి ఒక వ్యక్తి ఒక శక్తి అయి ప్రజల పక్షాన మాట్లాడుతుంది కాబట్టి తీన్మార్ మల్లన్నకు అండగా ఉండి ఎమ్మెల్సీగా మనం గెలిపించాం కాబట్టి బీసీ ఉద్యమాన్ని ఇది ఒక తీన్మార్ మల్లన్నని సస్పెండ్ చేసినట్టు కాదు, కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్రంలో ఉన్న బీసీలను సస్పెండ్ చేసింది. ఎస్సీ ఎస్టీలని ఏ వర్గాల కోసం అయితే అణగారిన వర్గాల కోసం తీన్మార్ మల్లన్న మాట్లాడుతూ ఉండో ఆ వర్గాలకు తీన్మార్ మల్లన్నకు ఇచ్చిన నోటీసు ఆ వర్గాలకు ఇచ్చినట్టుగా నేను భావిస్తా ఉన్నా. తీన్మార్ మల్లన్న గారికి రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, ఈ ఉద్యమాన్ని ఇంకా బలంగా ముందు తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. మార్పులో మనందరం ఏకమై ఏ తరహాలో అయితే ప్రజలను చైతన్యం చేసినామో ఈసారి మీ వేదికగా తీన్మార్ మల్లన్న బాటలో మేమందరం నడుస్తాం. బీసీలను ఎస్సీ
రైట్, ఒక విషయం చెప్పండి, తీన్మార్ మల్లన్నను సస్పెండ్ చేసేటటువంటి వ్యవహారంలో కుట్ర కోమటిరెడ్డి వెంకటరెడ్డి, పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఉన్నదని చెప్పి మల్లన్న టీం సభ్యులు చెప్తారు, మీరేం చెప్తారు?
ఇప్పుడు నిజంగా తీన్మార్ మల్లన్నని సస్పెండ్ చేసే కంటే ముందు కోమటిరెడ్డి వెంకటరెడ్డిని సస్పెండ్ చేయాలి, కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డిని సస్పెండ్ చేయాలి, జగ్గారెడ్డిని సస్పెండ్ చేయాలి. ఎందుకంటే గతంలో వీళ్ళందరూ రేవంత్ రెడ్డిని తిట్టిన వాళ్ళే. రేవంత్ రెడ్డి తోటి ఏమైతుంది అయ్యా ఆయన ముఖ్యమంత్రి అని రేవంత్ రెడ్డిని చులకన చూసిన వాళ్ళే. ఎందుకు ఒక ఎస్సీ బిడ్డ బక్కా జడ్సన్ గారిని సస్పెండ్ చేశారు, ఒక బీసీ బిడ్డ తీన్మార్ మల్లన్న ప్రజల పక్షాన మాట్లాడుతూ ఉంటే తీన్మార్ మల్లన్న సస్పెండ్ చేశారు. ఒక మరి ఒక రెడ్డిలకు రాజగోపాల్ రెడ్డినో, కోమటిరెడ్డి వెంకటరెడ్డినో, జగ్గారెడ్డినో, లేకపోతే ఇంకో రెడ్డినో ఇంకో రెడ్డినో కొండా సురేఖ.
కొండా సురేఖ, మరి అట్లంటే కొండా సురేఖ గారు కేటీఆర్ ని పట్టుకొని హీరోయిన్లతోటి రాసలీలలు అని చెప్పింది.
అవును, మరి అటువంటి
ఆమె కూడా పార్టీ బార్డర్ క్రాస్ అయినట్టే కదా.
అంటే కాంగ్రెస్ పార్టీకి భయం అవుతా ఉంది తిరుపతి. తీన్మార్ మల్లన్న చూస్తే అరే ఒక వ్యక్తి ఒక శక్తిగా మారుతా ఉన్నాడు, కాంగ్రెస్ పార్టీకి ఇబ్బంది అయ్యే అవకాశం ఉంటది, బీసీలు చైతన్యం అవుతా ఉన్నారు. వరంగల్ సభ పెట్టిండు, నల్గొండ సభ పెట్టిండు, రాబోయే రోజులలో ఉమ్మడి జిల్లాలో సభలు పెడతా ఉంటాడు. బీసీలు చైతన్యం అయితే రెడ్డిలకు రాజకీయంగా భవిష్యత్తు ఉండదన్న ఆలోచనలో భాగంగా తీన్మార్ మల్లన్న సస్పెండ్ చేసినట్టు. సో నేను అనుకున్న తీన్మార్ మల్లన్న సస్పెండ్ చేయడం తీన్మార్ మల్లన్నకు ఒక రకంగా మంచిదే. ఎందుకంటే ఇప్పుడు బీసీలు చైతన్యం కావాల్సిన అవసరం ఉంది. ఈ తీన్మార్ మల్లన్నని సస్పెండ్ చేయలేదు, తెలంగాణ రాష్ట్రంలో ఉన్న కాంగ్రెస్ పార్టీలో ఉన్న బీసీలను కాంగ్రెస్ పార్టీ సస్పెండ్ చేసిందిగా భావించాల్సిన అవసరం ఉంది. ఖచ్చితంగా తీన్మార్ మల్లన్న ఇంకొక అడుగు ముందుకేయాల్సిన అవసరం ఉంది. ఎట్టి పరిస్థితుల్లో అధైర్యపడొద్దు. కాళోజీ టీవీగా, కాళోజీ టీవీ రాముగా, టీఆర్టీ వేదిక ఖచ్చితంగా మనలాంటి గొంతుకలందరూ తీన్మార్ మల్లన్నకు అండగా ఉండాల్సిన అవసరం ఉంది తిరుపతి.
రైట్, ఎందుకు అంటే ఆయన దగ్గర నుండి వచ్చినాం మనం అంతా.
యా, ఖచ్చితంగా ఖచ్చితంగా ఇప్పుడు తీన్మార్ మల్లన్న అట్లా చేసిండు ఇట్లా సంపాదించాడు, బాజాప్తా సంపాదించుకుంటాడు, తప్పేముంది అంటున్నా.
ఎస్,
బాజాప్తా సంపాదించుకుంటాడు.
ఏ రాజకీయ నాయకుడు సంపాదించుకుంటలేడు ఏంది?
ఎవరు ఇప్పుడు ఏడొచ్చాయి ఈ రెడ్డిలు అని చెప్పుకుంటారు రాజకీయ వాళ్ళ కాస్తులు వేయడానికి వచ్చినాయి.
ఎస్,
ఖచ్చితంగా తీన్మార్ మల్లన్నకు అండగా ఉండాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది Tirupati.
right, thank you so.